నమస్తే అండి, నేను మీ Bhavani.
మార్గశిర మాసం ఐదు గురువారాలు కంప్లీట్గా పూర్తి వివరాలతో నేను ఏ విధంగా చాలా సింపుల్గా సులభంగా చేసుకున్నానో ఈ వీడియోలో పూర్తిగా చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి.
మార్గశిర మాసం గురువారం లక్ష్మీవారాల పూజ షార్ట్ వీడియో పెట్టిన తర్వాత ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలామంది వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తావు Bhavani, వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తావు Bhavani అని అడుగుతూ ఉన్నారన్నమాట. అయితే వీడియో చేశాను, మీ అందరితో పాటు కూడా షేర్ చేసుకుంటాను, కానీ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందన్నమాట. అందుకని పార్ట్ వన్, పార్ట్ టూ కింద వీడియో అనేది పబ్లిష్ చేస్తున్నాను అన్నమాట. అందరూ మార్గశిర మాసం గురువారాలు లక్ష్మీవారాల పూజ గురించి పూర్తి వివరంగా తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు compulsory part one, part two చూస్తేనే వివరంగా అర్థమవుతుందన్నమాట. అసలు ఎందుకు చేస్తున్నాము గురువారాలు లక్ష్మీవారాల పూజ, అసలు ఏమిటి అని చెప్పేసి క్లియర్గా ఒక ఒక క్లియర్గా ఒక వివరణ దొరుకుతుందన్నమాట. అలాగే నేను ఏ విధంగా సులభంగా చేసుకున్నాను పూజ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. So part one, part two compulsory చూడండి. ఈ వీడియో అనేది పార్ట్ వన్ కింద పబ్లిష్ చేస్తున్నాను అన్నమాట. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక చిన్న వివరణ అండి. మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు మనకి ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. అది కాకుండా మనకి ఇక్కడ ఏంటి అంటే అమావాస్య వస్తుంది ఒక గురువారం. అమావాస్య కదా లక్ష్మీ పూజ ఏం చేస్తామని చెప్పేసి అనుకోకండి. దీపావళి అమావాస్యకి చాలామంది లక్ష్మీదేవి పూజ చేస్తారు. మరి ఆ రోజు కూడా మనకి అమావాస్యనే కదా, అలా ఆలోచించకండి. మార్గశిర మాసంలో ఒక మళ్ళీ ఒక గురువారం అనేది మనకి మిస్ అయిపోతుంది. కాబట్టి నాలుగు గురువారాలు అలా కంప్లీట్ చేసుకుని ఐదో గురువారం కూడా మనకి మార్గశిర మాసంలో ఇప్పుడు ప్రజెంట్ అయితే వస్తుంది. ఈసారి మనకి మార్గశిర మాసంలో కరెక్ట్గా ఐదు గురువారాలు కూడా కంప్లీట్ అయిపోతున్నాయండి. ఒక్కొక్కసారి మార్గశిర మాసంలో మనకి నాలుగు గురువారాలే వస్తూ ఉంటాయి. ఈసారి ఐదు గురువారాలు అమావాస్యతో పాటు కలిసి వచ్చింది. మీరు చేసుకోవచ్చు. లేదు అమావాస్య మాకు సెంటిమెంట్ అని అనుకునే వాళ్ళు ఐదో గురువారం పుష్యమి మాసం గురువారంతో మనం కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. ఇదే నేను ఫస్ట్లో చెప్పాను, పుష్యమి మాసం ఐదో గురువారం కలుపుకొని చేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే మనకి ఈ విధంగా మనం ఐదు గురువారాలంతా కంప్లీట్ చేసుకోవాలండి. కనీసం మనము ఒక్క గురువారమైన మార్గశిరంలో, చాలామంది లేడీస్కి కొంచెం మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఐదు గురువారాలు కుదరకపోవచ్చు. కనీసం మీరు ఒక్క గురువారం చేసుకున్నా కూడా మనకి ఆ ప్రతిఫలం అనేది దక్కుతుందంట దక్కుతుందన్నమాట. కనీసం ఒక్క గురువారమైనా చేసుకోండి, మంచిది.
అయితే ఈ వ్రతం అనేది ఏంటి అంటే, మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఒకసారి ఆలోచించండి. మనకి పెళ్ళి అయిన తర్వాత మన మన ఇంటికి ఎవరైనా వచ్చి, అంటే పుట్టినింటికి ఎవరైనా వచ్చారనుకోండి, నాన్న ఒక్కరే ఉన్నారనుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు అంటూ ఉంటారు, ఏమయ్యా మీ అమ్మాయికి పెళ్లి చేసిన పంపించిన, ఇద్దరు అమ్మాయిలు అనుకోండి, పెద్ద అమ్మాయికి పెళ్లి చేసిన పంపించిన తర్వాత ఇల్లంతా బోసిపోయినట్టుంది, లక్ష్మీకళ తప్పినట్టుంది అని చెప్పేసి. ఇద్దరు అమ్మాయిల తర్వాత పెళ్లి చేసిన తర్వాత ఇల్లంతా మొత్తానికి బోసిపోయినట్టుంది, ఇద్దరు అమ్మాయిలు ఇంట్లో తిరుగుతూ ఉంటే కలకల్లాడుతూ ఉండేది, లక్ష్మీకళ తప్పిందయ్యా మీ ఇంటికి అని చెప్పేసి. ఒక తండ్రి కూడా అలానే ఆలోచించుకుంటూ ఉంటాడు, ఇంట్లో లక్ష్మీ కళ అనేది చాలా తప్పిపోయింది, నా పిల్లలు నా కూతుళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు గలగలమని గజ్జలు వేసుకొని వాళ్ళు తిరుగుతూ ఉంటే ఎంతో లక్ష్మీ కళ ఇంట్లో ఉట్టిపడినట్టు ఉండేది, ఇప్పుడు అసలు ఇంటికి లక్ష్మీ కళ లేనట్టు కనిపిస్తుంది అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇలా ఒక్కొక్కసారి ఆలోచి ఒక్కొక్కసారి వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు అనుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే మనకి పెళ్లి చేసి పంపించినప్పుడు మనకి వాళ్ళ సిరి సంపదలతో పాటుగా మనకి గౌరీ వ్రతం చేసినప్పుడు, అంటే చాలా మందికి ఈ ఆచారం ఉంటుందండి, గౌరీ పూజ చేసేటప్పుడు మన అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి గౌరీదేవిని విఘ్నేశ్వర స్వామి ప్రతిమల్ని కూడా మనకి వడి బియ్యం పోసినప్పుడు ఆ వడితో పాటు పంపిస్తారు. చాలా మందికి సాంప్రదాయం ఉంటుంది, లేని వాళ్ళకైతే నాకు తెలీదు. ఈ సాంప్రదాయం అనేది మనం మెట్టినింటికి వచ్చేటప్పుడు గౌరీదేవిని అలాగే విఘ్నేశ్వర స్వామి ప్రతిమను కూడా తీసుకొచ్చుకుంటూ ఉంటామన్నమాట. సేమ్ అలానే ఇక్కడ మార్గశిర మాసం వ్రత కథలో కూడా సుశీల అనే ఆ సుశీల అనే ఆమె ఆ మట్టితో ఒక లక్ష్మీదేవి ప్రతిమను చేసుకొని పూజ చేసుకుంటూ ఉంటారన్నమాట పెళ్లి కాకముందు. ఆ ప్రతిమని పెళ్లి అయిన తర్వాత తన తనతో పాటు అత్తగారింటికి తీసుకువెళ్ళిపోతుంది అన్నమాట. ఆ తర్వాత పుట్టినిల్లు పడిన పుట్టినిల్లుకి వచ్చిన కటిక దరిద్రం అనేది మళ్ళీ సుశీలాదేవి తన తల్లితో కలిసి ఈ వ్రతాన్ని, అంటే మార్గశిర మాసంలో వచ్చిన ఐదు గురువారాలని చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి తొలగిపోతుంది అన్నమాట మార్గశిర మాసం గురువారాలు అని చెప్పేసి చాలా కొంతమంది చాలా మందికి తెలిసే ఉంటుంది. మార్గశిర మాసంలో గురువారం గురువారాలు అంటే లక్ష్మీ వారాలు చాలా మంది తెలిసే ఉంటుంది. వైజాగ్ సైడ్ కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గర అయితే చాలా చాలా ప్రత్యేకమైన పూజలు అనేది చేస్తూ ఉంటారన్నమాట. చాలా మందికి ఐడియానే ఉంటుంది. కాకపోతే మనకి ఏంటంటే శుక్రవారము మంగళవారం అనేది ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో అటు సైడ్ ఉన్న వాళ్ళకి గురువారాలు చాలా ఇంపార్టెంట్. That మార్గశిర మాస గురువారాలు చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అయితే ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, ఈ కుల మత విభేదాలు ఏది లేదన్నమాట. ఎవరైనా సరే లక్ష్మీదేవి కోసం అని చెప్పేసి చేసుకోవచ్చు. ప్రత్యేకించి మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు ప్లస్ పుష్యమి మాసంలో ఐ ఒక గురువారం కలుపుకొని ఐదు గురువారాలు అనేది చేస్తారన్నమాట. అయితే మామూలుగా మనకి పెళ్ళి అయిన పెళ్ళి అవ్వక ముందు వరకు మనం అమ్మ చెప్పిన పూజలన్నీ చేస్తూ ఉంటాం. అమ్మ చెప్పినవి తర్వాత మనకి కొంచెం తెలిసిన తర్వాత ఏం చేస్తాము, ఒక మంచి చదువు కోసము, మన ఉన్నత చదువులు చదువుకోవడం కోసం, ఉన్నత ఉద్యోగం కోసం అని చెప్పేసి, ఆ తర్వాత మంచి భర్త కోసం అని చెప్పేసి చేస్తూ ఉంటాం పూజలు అనేవి పుట్టింట్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత వచ్చేసరికి ఇంకా మన భర్త కోసము, మెట్టినిల్లు కోసము, ఇంకా పిల్లల కోసము, పిల్లలు కాని వాళ్ళ పిల్లలు కలగాలని ఇట్లా రకరకాల పూజలు చేస్తూ ఉంటాము. ఆ తర్వాత వృద్ధిలోకి రావాలని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని ఇలా మెట్టినింటి కోసమే చేస్తూ ఉంటాం. భర్తకి ఏదైనా కష్టం వచ్చినా ఇలా చేస్తూ ఉంటాం. అలాగే పిల్లలకి సంబంధించి చదువుల విషయంలోనూ ఇలా చేస్తూ ఉంటాము. పెళ్ళి అయి వచ్చిన తర్వాత ఒక్కసారైనా సరే మనం పుట్టినింటి కోసం ఎప్పుడైనా సరే ఒక పూజ కానీ లేకపోతే ఒక వ్రతం కానీ చేసుకొని ఎరిగి ఉండం. నాకు తెలిసినంత వరకు అసలు పెళ్ళి అయిన తర్వాత పుట్టినింటి కోసం ఒక వ్రతము కానీ, ఒక నోము కానీ, ఒక పూజ కానీ చేయలేదు, చెయ్యము. మ్యాక్సిమం లేడీస్ అందరం కూడా ఇలానే ఆలోచిస్తాం. మనకి పురాణాల్లో కూడా అలానే ఉంది. కానీ ఈ మార్గశిర గురువారాలు అనేవి ఏంటి అంటే కథ ప్రకారం, అంటే పురాణాల్లో చెప్పిన కథ ప్రకారం అయితే ఈ మార్గశిర మాసం అనేది పుట్టినింటి ఆర్థిక వృద్ధి కోసం చేసే వ్రతం అన్నమాట. అంటే ఈ వ్రతము చేస్తే పుట్టిని పుట్టినింటికి మంచి అవుతుందా, ఆల్రెడీ పుట్టినిల్లు బాగానే ఉంది కదా అని చెప్పేసి అనుకోకండి. పుట్టినిల్లు బాగుంటుంది. అలాగే మెట్టినింట్లో మనం ఎక్కడైతే వ్రతం చేసుకుంటున్నామో ఆ ఇల్లు కూడా సిరి సంపదలతో తులతూగుతుంది అన్నమాట. ఎంత బాగుంటుందంటే ఈ వ్రత కథ చదివి వ్రతం చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ముందుగా అయితే నేను ఎలా వ్రతం చేసుకున్నానో ఆ విధానం అంతా కూడా మీకు వీడియో వీడియోలో చూపిస్తాను.
పార్ట్ టూ వీడియోలో వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమేమిటి, అలానే వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు నిబంధనలు అనేవి పాటించాలి అనేవి క్లియర్గా పార్ట్ టూ వీడియోలో అనేది చూపిస్తానండి. ఎవరైతే కొత్తగా ఛానల్ని చూస్తున్నారో డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.